సాధారణంగా వచ్చే దంతాల సమస్యలు ఏముంటాయి? ముందుగా చిన్న పిల్లల్లో ఎటువంటి సమస్యల్ని మనం సాధారణంగా చూస్తాం? ఏదో మార్కెట్లో దొరికింది కదా అని తీసుకొచ్చి ఫ్రెష్నెస్ ఇస్తోంది కదా అని చేయడము, ఇది ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
PMC ప్రేక్షకులకు స్వాగతం. నేటి మన జీవన సంజీవని కార్యక్రమంలో దంతాలకు సంబంధించిన సమస్యలు, వాటి యొక్క పరిష్కార మార్గాలను వివరించడానికి మనతో పాటు డాక్టర్ బి సౌమ్య డెంటిస్ట్ గారు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఈ విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే సార్.
ఇప్పుడు సాధారణంగా మనకి మనుషుల్లో వచ్చే దంతాల సమస్యలు ఏముంటాయి? అంటే మనం రెగ్యులర్గా అబ్జర్వ్ చేసేది ఏ ఏ సమస్యల్ని మనం అబ్జర్వ్ చేస్తాం?
మామూలుగా మనము పళ్ళకి పుచ్చు అనేది కామన్‌గా తెలుసు ప్రతి ఒక్కరికి.
హ్మ్.
కానీ చాలామందికి ఏంటంటే పళ్ళలో పురుగులు ఆహ్, ఇట్లా దగ్గితే వెళ్ళిపోతాయేమో, ఆ ఒక ఆకు పెట్టి అలా, అలా అని అనుకుంటారు. బట్ పంటికి పుచ్చు అనేది సరియైన హైజీన్ మెయింటైన్ చేయకపోవడం వల్ల, పన్ను పాడైపోవడం వల్ల, డికే రావడం వల్ల అదవుతుంది. అదొక్కటే కాకుండా చిగురు సంబంధిత సమస్యలు, వైటమిన్ డెఫిషియన్సీస్ వల్ల మౌత్ పెచ్చడాలు, సో, పళ్ళు వరుసలో లేకుండా ఉండడం వల్ల వచ్చే సమస్యలు.
హ్మ్.
సో, ఇలా చాలా ఉంటాయి ఆహ్, చెప్పుకోవడానికి.
హ్మ్.
జ్ఞానదంతం వల్ల వచ్చే సమస్యలు.
హ్మ్.
సో, అనేక రకమైన దంత సమస్యలు మనకి ఉంటాయండి.
ఇప్పుడు ఈ దంత సమస్యలు అనేది ఒక్కొక్క వయసు వాళ్ళకి విడివిడిగా, అంటే చిన్నపిల్లల్లో ఒక రకమైన సమస్యలు, మధ్య వయసులో ఒక రకమైన సమస్యలు, మన వయసు పెరిగిన తర్వాత, వయసు మళ్ళిన తర్వాత వచ్చే సమస్యలు వేరువేరుగా ఉంటాయి.
హ్మ్.
ముందుగా చిన్న పిల్లల్లో ఎటువంటి సమస్యల్ని మనం సాధారణంగా చూస్తాం?
ఫస్ట్ చిన్న పిల్లల్లో ఏంటంటే క్యావిటీస్ అనేది ఎక్కువుంటాయండి. పెద్దవాళ్ళలో కొంచెం పెద్దయిన తర్వాత చూస్తే మనకు గమ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్.
తర్వాత పెద్ద వయసు పడిన వాళ్ళని చూస్తే గనక అసలు వాళ్ళకి టీత్ ఏం మిగలవు.
హ్మ్.
సో, వాళ్ళు రియలైజ్ అయ్యేలోపే మొత్తం పళ్ళన్నీ పాడైపోయి ఉంటాయి. సో, ఏదైనా కానియండి ఫస్ట్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్ డెంటల్‌లో.
హ్మ్.
ఎందుకు అంటే గనక మనము రాత్రిపూట పడుకున్నప్పుడు మన మౌత్ క్లోజ్ ఉండడం వల్ల చాలా బ్యాక్టీరియా ఉంటది. సో, సహజంగా ఏంటంటే అందరూ ఒకటేసారి బ్రష్ చేసుకుంటారు. నైట్ ఎవరు చేసుకోరు. అంటే చాలా మట్టుకు చూసినట్టయితే గనక చాలా తక్కువ మంది చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ అవగాహన అనేది లేకపోవడం.
హ్మ్.
సో, దానివల్ల ఏమవుతుందంటే రాత్రి డిన్నర్ చేసిన తర్వాత ఉండిపోయిన ఫుడ్ పార్టికల్స్ అన్నీ పళ్ళ పైన ఆహ్, ఉండే బ్యాక్టీరియా అంతా గూడా యాసిడ్స్‌ని రిలీజ్ చేస్తాయి.
హ్మ్.
అది దంతక్షయం, పుచ్చు కింద మారతాయన్నమాట. సో, దానివల్ల ఆహ్, ఆ పన్ను పాడైపోవడము, మళ్ళా పంటికి, పంటికి మధ్యలో ఫుడ్ పార్టికల్స్ ఇరుక్కొని అది చిగురు వాపులు రావడము, మౌత్ నుంచి స్మెల్ రావడము. సో, ఇలా అనేక రకాల దంత సమస్యల్ని మనం చూస్తా ఉంటాం. సో, పిల్లల్లో అయితే మే బేసిక్‌గా వచ్చేవైతే క్యావిటీస్ ఉంటాయి. దానికి రిలేటెడ్ ఇంకా అది ఎక్స్‌టెండ్ ప్రాబ్లమ్ అవుతున్న కొద్దీ సమస్యలనేవి పెరుగుతా ఉంటాయన్నమాట.
అంటే నోటిని శుభ్రంగా ఉంచుకోవడము అనేది ఇక్కడ ప్రధానం.
హ్మ్.
ఆ శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల అక్కడ బ్యాక్టీరియా చేరి అక్కడి నుంచి ఈ ఇబ్బందులన్నీ, అది ఏ వయసు వాళ్ళైనా ఈ ఇబ్బందులన్నీ మొదలవుతూ ఉంటాయి.
ఉంటాయి. హ్మ్.
అయితే చిన్న పిల్లలకొచ్చేసరికి మనకి ఈ పళ్ళు అప్పుడే వస్తూ ఉంటాయి.
పాల పళ్ళు. అవును.
ఆ వచ్చే సందర్భంలో వాళ్ళకి ఒక్కోసారి నొప్పి, ఒక్కోసారి పక్కకి నుంచి వస్తుంది. ఒకేసారి ఒక ఆహ్, దగ్గర నుంచి రెండు ప దంతాలు రావడం ఇవన్నీ రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. సో, ఈ ఇబ్బందులు ఎటు ఎలా ఉంటాయి? వాటికి మనం ఎటువంటి పరిష్కారం చెప్తాం?
సో, చాలామందేంటంటే అండి పిల్లల్లో పాల పళ్ళుంటాయి గదా! సో, అందరూ ఏమనుకుంటారంటే అవి ఊడిపోయే పళ్ళే గదా! ఆహ్, ట్రీట్మెంట్ ఎందుకులే అని నెగ్లెక్ట్ చేస్తారనమాట. ఎందుకంటే వన్ టూ ఇయర్స్‌లో ఇంకా ఊడిపోతది, పాపకు పన్ను కదిలి ఊడిపోతుంది. డెంటల్ ట్రీట్మెంట్ అవసరం లేదేమో అన్న ఇదిలో ఉంటారు.
హ్మ్.
But right from the beginning అంటే ఫస్ట్ టీత్ బేబీస్‌కి వచ్చినప్పటి నుంచి గూడా ప్రతి పన్ను ఇంపార్టెంటే. ఎందుకంటే మనకి ప్ర పళ్ళు రావడం ఒక ఎత్తైతే అన్ని పళ్ళు ఒకేసారి ఊడిపోవు.
హ్మ్.
పాల పళ్ళు పర్మనెంట్ పన్ను వస్తున్న కొద్దీ, పైకొస్తున్న కొద్దీ ఆ టూత్ బడ్స్ పెద్దగయ్యి, రూట్ ఫార్మేషన్ జరిగి పైకొస్తున్న కొద్దీ ఈ పన్ను రిజార్బ్ అయిపోయి మెల్లమెల్లగా కదిలి ఊడిపోతుందనమాట. అది ప్రొసీజర్ యాక్చువల్‌గా అయితే.
హ్మ్.
సో, సిక్స్ ఇయర్స్ తర్వాత మెల్లమెల్లిగా ఒక్కొక్క పాన పన్ను ఊడిపోయి మనకు పర్మనెంట్ టీత్ స్టార్ట్ అవుతుంది. సో, పిల్లల్లో ఏంటంటే మిక్స్డ్ డెంటిషన్ అనేది ఉంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు సిక్స్, సెవెన్ ఇయర్స్ దాటిన పిల్లల్ని మనం చూస్తే గనక అందులో ఒకటో, రెండో పర్మనెంట్ పళ్ళుండి మళ్ళీ పాల పళ్ళుంటాయి. సో, కొంతమందికి డిలే రావడం వల్ల కొంచెం తక్కువుంటాయి. లేదు అనుకుంటే గనక మిక్స్డ్ డెంటిషన్‌లో ఏంటంటే milk teeth combined as permanent teeth రెండు ఉంటాయి.
హ్మ్.
సో, అందరూ ఏమనుకుంటారు ఈ పాల పళ్ళు మొత్తం ఊడిపోయినాక అప్పుడొస్తాయేమో అన్న ఇదిలో ఉండి ఇంకా ఎందుకులే అని వదిలేస్తారు. సో, ఈ పాల పళ్ళు గనక ఒకవేళ క్యావిటీ వచ్చిందంటే అది ఆ పన్ను నుంచి పర్మనెంట్ టీత్‌కి స్ప్రెడ్ అవుతది.
హ్మ్.
సో, వీళ్ళేమనుకుంటారు ట్వెల్వ్, థర్టీన్ ఇయర్స్ వచ్చే టైంకి అది పోయిందంటే అది పాల పన్ను పోతుందిలే అనేసి వదిలేస్తారు. కానీ అదేమవుతుంది, ఆ బ్యాక్టీరియా అంతా ఉమ్మిలో ఉంటది, సలైవాలో ఉంటది కాబట్టి అది ఇంకొక టీత్‌కి స్ప్రెడ్ చేసేస్తదనమాట.
హ్మ్.
సో, అలా ఒక్కొక్క పన్ను నుంచి, ఒక్కొక్క పన్ను నుంచి అది ఎఫెక్ట్ అవుతా వస్తుంటది.
హ్మ్.
సో, అందుకనే చిన్న దశలో పిల్లలకి చిన్నప్పటి నుంచే కేర్ అనేది అవసరం.
అంటే ఒక హ్మ్.
నైట్ టైమ్ క్లీనింగ్ చేయించడం, మదర్ దగ్గరుండి ఆహ్, వాళ్ళకి బ్రష్ చేయించడం ఇలాంటివన్నీ ఆహ్, చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఒకవేళ పుచ్చిపోయింది అనుకుందాం. అంటే పన్ను ఏదైనా ఆహ్, పాడైపోయింది అనుకుంటే దానికి మనము ఎటువంటి చికిత్స అందిస్తామండి?
సో, ఏదైనా గూడా ఎర్లియస్ట్ స్టేజ్‌లోనే మనం గమనించినట్టయితే, ఆ పన్ను మొత్తం పాడవ్వకుండా మనం దాన్ని కాపాడుకోవచ్చు. చాలామందికేంటంటే ఇనీషియల్‌గానే ఆహ్, మనకి ప పుచ్చు అనేది చిన్నగా ఉన్నప్పుడు అసలెవరికీ తెలీదు.
హ్మ్.
<smacks lips> ఎందుకంటే అక్కడ my pain ఉండదు కాబట్టి. డిస్కంఫర్ట్ ఉండదు, పెయిన్ ఉండదు. జస్ట్ ఫుడ్ అనేది ఇరుక్కుంటా ఉంటది. కొంచెం స్మెల్ వస్తది. చాలామంది ఏమనుకుంటారంటే అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వల్లనో, ఎందుకో వచ్చిందనుకుంటారు. కానీ ఎప్పుడైతే పన్ను సివియర్‌గా పెయిన్ అయ్యి పిన్ పాయింట్ చేయడం స్టార్ట్ అప్పుడు వాళ్ళు రియలైజ్ అయితారు. యెస్, ఇక్కడ ఏదో ప్రాబ్లమ్ ఉంది. లేదంటే వాపొచ్చినప్పుడు వాళ్ళు చూసుకుంటారు. సో, కామన్‌గా మీరు ఎవ్రీ డెంటిస్ట్ దగ్గరికి అంటే six months to one year regular checkups చేసుకున్నట్టయితే వాళ్ళు మీకు చిన్న స్టేజ్‌లో క్యావిటీ చిన్నగున్నప్పుడే చెప్తారు. అప్పుడు ఏమవుతదంటే ఏదైతే ఇన్ఫెక్టెడ్ అంటే క్యావిటీ ఉన్నదో అంతవరకే తీసేసి, క్లీన్ చేసి మెడికమెంట్ పెడతాం. సిమెంట్ పెడతామనమాట.
హ్మ్.
మెడ్ డెంటల్ సిమెంట్స్ ఉంటాయి. సో, అది పెట్టడం వల్ల ఆ పుచ్చు అనేది పన్ను లోపలికెళ్ళదు. ప్లస్ వేరే పన్నుకు కూడా స్ప్రెడ్ అవ్వదు.
హ్మ్.
So, this is the basic thing which we have to do అనమాట.
హ్మ్.
డెంటల్ చెకప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అదే గాక ఏ సమస్య ఉన్నా గూడా మీ డాక్టర్ మీకు చెప్తారు. ఈ ఈ ప్రాబ్లమ్ ఉంది. ఎందుకంటే క్యావిటీ ఒక్కటే గాకుండా డీలేడ్ ఎరప్షన్ అంటే పళ్ళు సరి అయిన టైంకి ఊడిపోవు కాబట్టి అది అలా వదిలేస్తారు. సో, కింద రావాల్సిన పన్ను లోపల ఉండిపోవడమో, క్రాస్ రావడమో ఏదో జరుగుతుంది.
హ్మ్.
సో, అక్లూజన్‌లో లేనప్పుడు అంటే పళ్ళు ముందుకు రావడమో, వెనక్కి రావడం సరైన అలైన్‌మెంట్‌లో రావడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే పాల పళ్ళని మనము గుర్తించకుండా అలా వదిలేయడం వల్ల ఆ ఆర్థో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయన్నమాట.
హ్మ్. హ్మ్.
సపోజ్ పిల్లలకి చెకప్ చేసినట్టయితే మనకు తెలుస్తది. ఇది పాల పన్ను, ఈ ఏజ్‌కి వెళ్ళిపోవాల్సిన పన్ను. ఒకవేళ దానికేమన్నా క్యావిటీ ఉంటే అప్పుడే దాన్ని ట్రీట్ చేసేస్తాం. బట్ అది మనకి పోనీలే పన్నుంది గదా! అది ఊడిపోకపోయినా ట్వెంటీ, థర్టీ ఇయర్స్ అయినా గూడా పాల పన్ను అక్కడ ఉండిపోతది కొంతమంది.
హుహు.
వాళ్ళు గమనించుకోరది.
హ్మ్.
కానీ తర్వాత ఎప్పుడో చూస్తే ఆ పన్ను ఊడిపోతుంది. అప్పుడు ఎక్స్‌రే తీసి చూస్తే లోపల ఇంకో పన్నుంటది. అంటే పర్మనెంట్ పన్ను రాకపోవడం. ఈ పన్ను అడ్డంగా ఉండడం వల్ల.
హ్మ్.
సో, అలాంటివన్నీ జాగ్రత్తలు మీకు డెంటిస్ట్ దగ్గరికెళ్ళినప్పుడే తెలుస్తాయి.
హ్మ్.
సో, జనరల్‌గా పేరెంట్స్‌కేంటంటే ఒక్కోసారి కన్‌ఫ్యూజన్ ఉంటది. ఏది పాల పన్నో, ఏది పర్మనెంట్ పన్ను. కొంతమంది పిల్లల్ని చూస్తుంటే గనక ఫిఫ్టీన్, సిక్స్‌టీన్ ఇయర్స్ ఉన్నా గూడా పాల పన్ను అక్కడే ఉండిపోతుంటది. సో, దానివల్ల హైజీన్ దెబ్బతిని, ఫుడ్ లాడ్జ్‌మెంట్ అయ్యి, మళ్ళీ ప్రాబ్లమ్స్ రావడం ఇలాంటివి వస్తాయన్నమాట. అందుకనే పిల్లలకి చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు పిల్లలు ఇప్పుడు మీరు చెప్పినట్లు పాల పన్ను రావడం, కొన్ని సందర్భాల్లో ఈ యాక్సిడెంట్లు కావడం, పిల్లలు పడుతూ ఉంటారు, పళ్ళు విరిగిపోతూ ఉంటాయి.
హ్మ్. అవును.
అటువంటి సందర్భాల్లో ఆ పన్నుని మనం పీకేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి అక్కడ గ్యాప్ ఉండిపోతుంది. అంటే మనం ఏం చేస్తాం ఇటువంటి సందర్భాల్లో పన్నుని తీసేయాల్సి వచ్చిన సందర్భం?
ఇనీషియల్లీ అయితే ఫస్ట్ దెబ్బ తగిలిన వెంటనే మీరు వస్తే గనక ప- పన్ను ఏ స్టేజ్‌లో ఇరిగింది, దీనికి బ- బేసిక్‌గా మా క్లాసిఫికేషన్ ఉంటుంది. అంటే గ్రేడ్ వన్‌లో ఉందా? ఎప్పుడు స్టేజ్ స్టేజ్ వన్‌లో ఉందా? స్టేజ్ టూలో ఉందా? ఎలా ఇరిగింది?
హ్మ్.
ఒకవేళ చిన్నగా అయితే దాన్ని రెస్టోరేషన్ చేసి మనం దాన్ని సెట్ చేయొచ్చు. ఒకవేళ మిడిల్ ఆఫ్ the టీత్‌లో విరిగింది అంటే రక్తనాళాల వరకు అంత హాఫ్ టీత్ బ్రేక్ అయిపోయింది. అంటే అప్పుడు ఆ టీత్‌కి రూట్ కెనాల్ చేసేసి మనం ఆ పన్నుని సేవ్ చేసుకోవచ్చు. సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత అబ- సిక్స్టీనో, సెవెంటీనో వచ్చినప్పుడు అప్పుడు క్రౌన్ పెట్టడము ఏదో అలా ట్రీట్మెంట్స్ మనం సజెస్ట్ చేస్తామనమాట.
హ్మ్.
సో, కొంతమందికి ఏంటంటే మరీ మొత్తం విరిగి వర్టికల్‌గా ఫ్రాక్చర్ అయినప్పుడు అది తీసేయాల్సొస్తది తప్పదు.
హ్మ్.
కానీ మళ్ళీ after sixteen seventeen years we can go for replacement in the form of implants. Dental implants చేయడం ద్వారా ఏంటిదంటే అదొక సబ్‌స్టిట్యూట్. ఇప్పుడు మనకి పన్ను వేరు నుంచి ఊడిపోయింది.
హ్మ్.
సహజంగా ఏంటంటే పన్ను వేరు ఉండి దానికి కొంచెం టూత్ స్ట్రక్చర్ ఉన్నప్పుడు పన్నుని కాపాడుకోవచ్చు. బట్ పన్ను వేరు దగ్గర నుంచి ఊడిపోయినప్పుడు దానికి మనము ఇంప్లాంట్స్, డెంటల్ ఇంప్లాంట్స్ ద్వారా ట్రీట్మెంట్ చేసుకొని ఆ పళ్ళని రిటైన్ అనేది చేసుకోవచ్చనమాట.
ఇప్పుడు ముసలి వాళ్ళల్లో పళ్ళు ఇప్పుడు ఇదేమో ప్రమాదకవశాత్తు యువకుల్లో వీళ్ళల్లో జరిగేది. ముసలి వాళ్ళల్లో సహజంగా ఊడిపోతాయి అవి.
హ్మ్.
ఊడిపోయే సందర్భంలో వచ్చే ఇబ్బందులు కొన్ని ఊడతాయి, కొన్ని ఊడవు.
హ్మ్.
దానివల్ల వాళ్ళు సరైన రీతిలో తినలేకపోతారు. ఇబ్బందులుంటాయి.
అవును.
అటువంటి వాళ్ళకి మనం ఎటువంటి ఆహ్, చికిత్స?
సో, జన్- జనరల్‌గా ఏంటంటే సార్ ఆహ్, పెద్దవాళ్ళకి ఇప్పుడు చిగురు రిలేటెడ్ సంబంధిత ప్రాబ్లమ్స్ లేదా కాల్షియం డెఫిషియన్సీ వల్ల అంటే ఎముకలు మొత్తము అరిగిపోయి పన్ను లూజ్ అయ్యి వచ్చేయడము, లేదా బ్లడ్ షుగర్ లెవెల్స్ వాళ్ళు చెక్ చేసుకోక షుగర్ డ- బ్లడ్ డయాబెటిక్ అని వాళ్ళు డయాగ్నోస్ అయ్యి, అలా వాళ్ళు తెలుసుకునేటప్పటికి సగం పళ్ళు ఊడిపోవడము ఇలాంటివన్నీ జరుగుతా ఉంటాయి.
హ్మ్.
బట్ బేసిక్‌గా వాళ్ళు నోటీస్ చేసినప్పుడు అంటే వన్ ఆర్ టూ టీత్ పోయినప్పుడే ఎవరైనా గూడా పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి? అంటే ఊడిపోయిన పన్నునే కాకుండా మిగతా పళ్ళు ఏ స్టేజ్‌లో ఉన్నాయి అనేది అనలైజ్ చేసుకోవాలి. అది వాళ్ళ డెంటిస్ట్ వాళ్ళకి ఎక్స్‌రే చూసి మీ పళ్ళు ఎలా ఉన్నాయి? ప్రతి పన్ను క- యొక్క కండిషన్ వాళ్ళు చెప్తారు.
హ్మ్.
సో, అది మనం నెగ్లెక్ట్ చేయకుండా ఆ గమ్స్ ట్రీట్మెంట్ ఒకవేళ చిగురు సంబంధిత ట్రీట్మెంట్ చేసి మనం వేరే టీత్‌ని సేవ్ చేసుకోవచ్చు అంటే అది చేసుకోగలుగుతాం.
హ్మ్.
అండ్ కొన్ని పళ్ళు ఉంటాయి కొంతమందికి. ఆ ఉన్న పళ్ళనే రిటైన్ చేసి వాటితోనే మనం ప్రాసెసెస్ చేయొచ్చు. అంటే టూత్ సపోర్టెడ్ ఓవర్ డెంచర్ అంటారు దాన్ని.
హ్మ్.
ఒకవేళ లిమిటెడ్ నంబర్ ఆఫ్ టీత్ ఫోరో, ఫైవో కింద ఉండిపోయి మిగతావన్నీ పోయినట్టయితే ఆ టూత్ యొక్క సపోర్ట్ తీసుకొని ఓవర్ డెంచర్స్ కన్‌స్ట్రక్ట్ చేయడం చేస్తాం. అసలే లేవు.
టీతే లేవు అనుకున్నట్టయితే గనక డెంటల్ ఇంప్లాంట్స్‌ని పెట్టి మనము ఆరు ఇంప్లాంట్‌లా, నాలుగు ఇంప్లాంట్‌లా, బోన్ ఎలా ఉంది అనేది చూసి దాని తగ్గట్టు బోన్ విడ్త్, బోన్ హైట్ చూసి సీటీ స్కాన్ ద్వారా చూసి పర్మనెంట్‌గా ఇంప్లాంట్స్ లోపల పెట్టేసి దానిపైన పళ్ళ సెట్ అనేది మనము ఫిక్స్ చేయొచ్చనమాట.
హ్మ్. హుహు.
మన న్యాచురల్ టీత్ లాగానే ఉంటాయి. సో, దీనివల్ల ఏంటిదంటే కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది పేషెంట్ అంటే ఇప్పుడేంటంటే మొత్తం పళ్ళు రోజు పెట్టి తీసి తినాలి అంటే గూడా కొ- ఇబ్బందిగా అనిపిస్తుంటది కొంతమందికి.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మనం ఇంప్లాంట్స్ ద్వారా ఫిక్స్‌డ్‌గా సొల్యూషన్ అనేది ఇవ్వొచ్చనమాట. And they cause no harm to the body.
హ్మ్.
Implants వల్ల మన బాడీకి ఏమి ఇబ్బందులేమి రావు.
హ్మ్.
ఎందుకంటే that is pure titanium ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం దెబ్బ తగిలినప్పుడో, ఇంజ్యూరీస్ అయ్యి కాలో, చెయ్యో ఏదైనా ఫ్రాక్చర్ అయినప్పుడు రాడ్ ప్లేస్ చేస్తారు గదా! అలాగే డెంటల్ ఇంప్లాంట్. సో, దీని డెంటల్ ఇంప్లాంట్ వేసుకొని దాని పైన పళ్ళు కట్టినట్టయితే గనక ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు.
హుహు. ఇప్పుడు హైజీన్ గురించి మనం ప్రధానంగా మాట్లాడుతున్నాం కదండీ. ఈ హైజీను మనం పాటించేటప్పుడు సాధారణంగా బ్రష్ చేసుకోండి, టూత్ పేస్ట్ వాడండి. అంటే ఈ మధ్య కాలంలో చాలా సజెస్ట్ చేస్తున్నారు. ఇది అదేది జెల్లు, వాటరు వాడడము, అటు మొత్తం క్లీన్ చేసుకునే ప్రయత్నం చేయడము.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాసెస్‌లో కొంత కెమికల్ బేస్డ్ ఈ లోషన్స్ వీళ్ళు వాడడము ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఎంతవరకు కరెక్టు? అంటే స్- నీకు ఏదో మార్కెట్‌లో దొరికింది గదా అని తీసుకొచ్చి ఫ్రెష్‌నెస్ ఇస్తోంది గదా అని చేయడము వీటి వల్ల.
హ్మ్.
రెండవది ఈ హెవీ షుగర్ బేస్డ్ డ్రింక్స్ తీసుకోవడం. ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైపోయింది.
అవును.
హెల్తీ డ్రింక్స్ అని ఇదని. దీని ప్రభావం గూడా పళ్ళ మీద ఎలా ఉంటుంది?
తప్పకుండా ఉంటది సార్. ఫస్ట్ బేసిక్‌గా ఏంటిదంటే మనకి బ్రష్ చేసుకోవాలని చెప్తారు గానీ, ఎందుకు చేసుకోవాలి? ఎన్ని మినిట్స్ చేసుకోవాలి? ఎటువంటి పేస్ట్ వాడాలి? ఇవన్నీ మనకి స్కూల్స్‌లో, కాలేజెస్‌లో ఎక్కడా ఉండవు.
హ్మ్.
ఈ బ్రషింగ్‌కి గూడా ఒక టెక్నిక్ ఉంటుంది. సో, మనకు టెక్నిక్ ఎక్కడా చెప్పబడలేదు. కానీ చాలామంది ఏం చేస్తారంటే పళ్ళు తెల్లగా అవ్వాలని జెప్పేసి ఎక్కువ సేపు బ్రష్ చేయడము, బ్రష్ నిండా పేస్ట్ పెట్టేసుకొని చేసేయడము, ఇలాంటివి చేస్తుంటారనమాట.
హ్మ్.
ప్రతి పన్నుకు గూడా ఎనామిల్ అనే ఒక పొర ఉంటది. సో, మనం ఎక్కువ సేపు గట్టిగా ఇర్రెగ్యులర్ బ్రషింగ్ టెక్నిక్ చేసినట్టయితే ఆ ఎనామిల్ అనేది అరిగిపోతుంటది. కాబట్టి వాళ్ళకి సెన్సిటివిటీ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, చల్లగా వేడిగా తాకినా జువ్వుమనడము, పంటి రంగు పచ్చ రంగు కింద మారిపోవడము.
హ్మ్.
ఎందుకంటే లోపట లేయర్స్ ఎనామిల్ అరిగిపోయింది గాబట్టి అది ఎక్స్‌పోజ్ అవ్వడం వల్ల యెల్లోయిష్ కలర్‌గా కనిపిస్తాయన్నమాట పళ్ళు. ముక్కలు ముక్కలుగా విరిగిపోవడం. సో, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయన్నమాట.
హ్మ్.
అండ్ దీనికి ఇవాళ రేపు ఏంటంటే చక్కగా మనకి ఎటువంటి డిసడ్వాంటేజ్ లేకుండా చక్కగా మార్కెట్‌లో దొరికేదైతే మనకి వాటర్ ఫ్లాస్. ఎందుకంటే ఈ వాటర్ అనేది ఎంత చిన్న సందులో కూడా ఎళ్లి క్లీన్ చేసే కెపాసిటీ వాటర్‌కుంటది కాబట్టి, వాటర్ ఫ్లాస్ అనేది యూజ్ చేసినట్టయితే గనక రాత్రి పూట బ్రష్ చేస్తే, అంటే డిన్నర్ అయిన తర్వాత చేస్తే చిగురు సంబంధిత ప్రాబ్లమ్స్ చాలా మట్టుకి మనం అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్.
అండ్ టూత్ పేస్ట్‌లో గనక మనము ఇప్పుడు చూస్తున్నాం ఆహ్, కొన్ని కొన్ని టూత్ పేస్ట్‌లు హెర్బల్ అని, అంటే ఆహ్, కొంత శాతం టూత్ పేస్ట్‌లో అసలు ఫ్లోరైడ్ అనేది ఉండదు.
హ్మ్.
సో, జనరల్‌గా ఫ్లోరైడ్ అనేది మన బాడీకి లిమిటెడ్ ఆహ్, క్వాంటిటీలో అంటే మనకి అందాలి. ఎందుకు అంటే fluoride has the properties of anti caries.
హ్మ్.
ఇప్పుడు మన కొన్ని కొన్ని టూత్ పేస్ట్‌లో ఫ్లోరైడ్ క కంటెంట్ అనేది ఉండదు. దానివల్ల ఏమవుతదంటే పళ్ళు పుచ్చిపోయే అవకాశం తొందరగా ఉంటది. సో, ఎప్పుడైతే మనం ఫ్లోరిడేటెడ్ టూత్ పేస్ట్ వాడతామో అప్పుడు అది టీత్‌కి కొంచెమైనా స్ట్రెంత్ ఇస్తుంది. అండ్ ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు తీసుకునే ఆహారపు అలవాట్లు వేరు. ఇప్పుడు తీసుకునే ఆహారపు అలవాట్లు వేరు.
హ్మ్.
ఒకప్పుడు హెల్తీ ఫుడ్సు, Millets. ఇ ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ కల్చర్ వచ్చిన తర్వాత పిజ్జాసు, బర్గర్సు అంటే స్టిక్కీ ఫుడ్స్ అనేవి కామన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ స్టిక్కీ ఫుడ్సు, కాఫీసు కొంచెం ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల ఏమవుతదంటే అది టీత్ యొక్క స్ట్రక్చర్‌ని డ్యామేజ్ చేయడము.
హ్మ్.
అలా స్టిక్కీ పార్టికల్స్ అన్నీ టీత్‌కి అంటుకొని అవి తర్వాత వేరే క్యావిటీస్ కింద మారడము, చి గమ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్.
హ్మ్.
అందుకనే ఫ్లోరైడేటెడ్ టూత్ పేస్ట్ ఏంటంటే it has a property of anti caries.
హ్మ్.
Fluoride అలా అని మొత్తం ఫ్లోరైడ్ కన్జ్యూమ్ చేయాలని కాదు. It weakens the bones. But the same time కొద్ది amount of fluoride parts per మినిట్‌లో ఉంటుంది ఫ్లోరైడ్ మనకి.
హ్మ్.
సో, ఎవ్రీ టూత్ పేస్ట్ ఏదైతే మనం తీసుకుంటామో అది ఫ్లోరిడేటెడ్ అయ్యుంటే గనక చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఆహ్, ఎనీ అదర్ ప్రాబ్లమ్స్ అంటే వీళ్ళు మౌత్ వాషెస్, మింట్స్ ఇలాంటి కొన్ని కెమికల్స్‌గా వస్తున్నాయి అంటున్నారు కదా!
హ్మ్.
ఇన్ జనరల్ దానికంటే కూడా మనం ఎవ్రీ సిక్స్ మంత్స్‌కో, వన్ ఇయర్‌కో ఒకసారి టూత్ క్లీనింగ్ చేయించుకోవడము.
హ్మ్.
ఆ గార ఉండడం వల్లనే కదా గమ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇలా అవుతాయి. సో, అందుకని క్లీనింగ్ చేయించుకోవడము. తర్వాత న్యాచురల్‌గా మన యాలాకులు, ఆహ్, క్లోవు ఇలాంటివి మౌత్ ఫ్రెషనర్స్.
హ్మ్.
అంటే మెయిన్‌గా ఏంటిదంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ కాజ్ ఏంటని రూట్ కాజ్ ఎలిమినేట్ చేసినట్టయితే గనక మనకి హాఫ్ ప్రాబ్లమ్ అక్కడే పోతుంది. సో, ఈ ఫ్యాషన్‌కి చూయింగ్ గమ్స్ అట్లాంటివి కాకుండా న్యాచురల్‌వి మన ఆహ్, ఇలాచి కావచ్చు, క్లోవ్ కావచ్చు ఇలాంటివి కూడా మనం యూజ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, లైఫ్ స్టైల్ అనేది మనము డే టు డే లైఫ్ స్టైల్‌లో మోర్ న్యాచురల్ అడాప్టేషన్స్ ఉన్నవి చేసుకుంటూ at the same time we have to balance both.
హ్మ్.
ఇప్పుడు ఇంకొక అంశం మనకి ఈ డెంటల్‌కి సంబంధించి వస్తే, ఈ క్లిప్ పెట్టడం మనం సాధారణంగా చాలామంది డెంటిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే పళ్ళల్లో కొంత చిన్నప్పుడు నోట్లో వేళ్ళు వేసుకోవడం వల్ల గానీ, ఇదే సాధారణంగా కారణమని మనకి చెప్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి మనం ఎలా ఆహ్, దాన్ని సరిజేసే అవకాశం ఉంటుంది? ఎందుకంటే చిన్నపిల్లలు అది నోట్లో వేసుకోవడం వల్లనో, ఇంకేదైనా ప్రాబ్లమ్ వల్ల ఆ ప్రాబ్లమ్ వచ్చిన తర్వాత they face some sort of phobia.
Yes. Yes.
బయటికెళ్ళినప్పుడు ఇ- ఇబ్బంది పడుతూ ఉంటారు.
Yes.
సో, దాన్ని మనం ఎలా ఆహ్, సరిజేస్తాము? దానికి సరిచేయడానికి ఉన్న అవకాశాలేమిటి?
సో, జనరల్‌గా సార్ పళ్ళు ముందుకి, వెనక్కి రావడానికి కారణం స్పేస్ లేకపోవడం.
హ్మ్.
ప్రతి పన్ను అది అకామోడేట్ అవ్వాల్సిన చోట స్పేస్ లేక అది పక్కకి రావడమో, ముందుకు రావడమో, వెనక్కి రావడమో జరుగుతా ఉంటది.
హ్మ్.
సో, పిల్లల ఆహ్, రైట్ టైమ్ ఏంటంటే sir thirteen years. Twelve to thirteen years అప్పుడు మీరు మిక్స్డ్ డెంటిషన్ ఫేజ్‌లో ఉన్నప్పుడు మీరు డాక్టర్‌కి చూయించినట్టయితే గనక వాళ్ళు మీకు చెప్తారు.
హ్మ్.
ఎలా అలైన్‌మెంట్ ఎలా ఉంది? ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి? మనం బ్రేసెస్‌కి వెళ్ళొచ్చా? లేదా? అనేది డాక్టర్ క్లియర్‌గా చెప్తారు. అవసరం లేకపోతే ఎవరైనా గూడా ఇది అవసరం లేదనే చెప్తారు.
హ్మ్.
బట్ మనకి క్లారిటీ రావాలంటే గనక మనం డెంటిస్ట్ దగ్గరికెళ్ళి వెళ్ళి చెక్ చేయించుకోవచ్చు. And at the same time పిల్లలకి బ్రేసెస్ పెట్టుకుంటే అది వన్ లాంగ్ ఇయర్ ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే throughout the year every month మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన కొద్దీ ఆ బ్రేసెస్ అనేవి మనకి సెట్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
పెద్దవాళ్ళకి అంటే ఆఫీస్ గోయింగ్ పీపుల్‌కి అంటే మనం లేట్‌గా రియలైజ్ అయ్యాము.
హ్మ్.
మనకలాంటి ప్రాబ్లమ్ ఉంది. ఆర్థో ప్రాబ్లమ్. సో, దాంట్లో చాలా రకాలుగా ఈ మధ్య మనకి అలైనర్స్ అనేటివి వస్తున్నాయి.
హ్మ్.
అంటే కాన్ఫిడెన్స్ దెబ్బ తినకుండా మనకి ఈ ఇన్విజిబుల్ ఆహ్, అలైనర్స్ అనేసి ట్రాన్స్‌పరెంట్‌గా ఉంటాయన్నమాట. పెట్టుకున్నా గూడా తెలియదు.
హ్మ్.
వెరీ మైల్డ్ మూవ్‌మెంట్స్ అన్నమాట. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ప్రెషర్ ఎక్కువ పడదు బోన్ పైన.
హ్మ్.
అండ్ వెరీ మినిమల్ మూవ్‌మెంట్స్‌తో జరుగుతుంటుంది కాబట్టి అలైన్‌మెంట్ అనేది ప్రాపర్‌గా జరుగుతుంది. అండ్ ఎటువంటి ఇబ్బంది ఉండకుండా మళ్ళీ మనము రిటైనర్స్ వాడాలి.
హ్మ్.
జనరల్‌గా ఏంటంటే ఆర్థో బ్రేసెస్ పెట్టుకున్న తర్వాత డాక్టర్ వాళ్ళకి రిటైనర్స్ అడ్వైస్ చేస్తారు. చాలామంది ఏం చేస్తారంటే రిటైనర్స్ వాడరు. <smacks lips> ఆహ్, మేము ట్రీట్మెంట్ వన్ ఇయర్ తీసుకున్నాం గదా!
హ్మ్.
మళ్ళీ సిక్స్ మంత్స్ ఎందుకు వాడాలి అని వదిలేస్తారు. సో, మనం క్రమక్రమంగా టీత్‌ని అలైన్‌మెంట్‌లోకి తీసుకొచ్చినప్పుడు దాన్నొక పొజిషన్‌లో హోల్డ్ చేయాలి అంటే retainers are very important.
హ్మ్.
So, అది వేసుకోకపోవడం వల్ల మళ్ళీ ట్వెన్- టెన్ టు ట్వెంటీ పర్సెంట్ relapse వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్.
సో, ప్రతి ఒక్కళ్ళు గూడా ఆర్థోకి వెళ్ళేవాళ్ళు రిటైనర్స్ అనేది వాడాలి. అండ్ ఆర్థోడాంటిక్ బ్రేసెస్‌లో గూడా చాలా రకాల బ్రేసెస్ ఉంటాయి. ఇప్పుడు ఆ పన్ను కనిపిచ్చొద్దు అంటే గనక సెరామిక్ బ్రేసెస్ అంటే ఒక తీగ మాత్రమే కనిపిస్తుంది. సో, అది మీ అలైన్‌మెంట్‌కి హెల్ప్ అవ్వచ్చు. మెటల్ బ్రేసెస్ ఉంటాయి. సెల్ఫ్ లైగేటింగ్ ఇలా రకరకాల బ్రేసెస్ మనకి మెటీరియల్స్ ఫార్మ్‌లో అవైలబుల్ ఉంటాయి. అది మన డాక్టర్‌ని అడిగితే గనక వాళ్ళు ఏది బెస్ట్ సూట్ అవుతదో వాళ్ళు చెప్తారు. అండ్ ఇదొక్కటే కాకుండా ఆహ్, పన్ను అలా కరెక్షన్ కోసం, అపియరెన్స్ కోసమే కాకుండా ఇప్పుడు పన్ను లోపల ఇంపాక్ట్ అయిపోయింది. అంటే ఎముకలో ఉండిపోవడం వల్ల వేరే పళ్ళు రాకుండా ఉంటుంది.
హ్మ్.
సో, అలాంటి వాటికి కూడా ట్రీట్మెంట్స్ తీసుకుంటే బెటర్.
అంటే ఇప్పుడు బ్రేసెస్ మనం వేసిన తర్వాత అది ఎంతకాలం మనం One year అది ఎలా ఉంచుకోవాల్సి వస్తుంది?
One year. One ఇయర్ టైం పడుతుంది. ఎందుకంటే పళ్ళు జరపడం అనేది ఎముకలో వన్ డేలో అయ్యే ట్రీట్మెంట్ కాదు కాబట్టి ఎవ్రీ మంత్ మీ కన్సల్టేషన్ ఉంటుంది. ఎవ్రీ మంత్ మీరు వెళ్తున్న కొద్దీ ఆ ట్రీట్మెంట్ అనేది, అలైన్‌మెంట్ అనేది కంప్లీట్ అవుతుంది.
ఇప్పుడు ఈ మనం చిన్నప్పుడు సాధారణంగా చూస్తూ ఉండే ఒక పెద్ద ఇబ్బంది చిన్నపిల్లల్లో బ్రష్ చేసుకోవడం అనేది అంత సులభమైన పని కాదు. వాళ్ళకి బ్రష్ చేసుకోవడం నేర్పించడము అనేది కూడా రోజు యుద్ధమే ఇళ్లల్లో చూస్తూ ఉన్నప్పుడు. దాన్ని మనం ఎలా కొంత ఒక వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా చేయడానికి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఇప్పుడు డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత we have so many options. అంటే ఎన్నో వీడియోస్ డిజిటల్ రూపకంగా మనకి పిల్లలకి అర్థమయ్యే విధంగా కార్టూన్స్‌లో కావచ్చు.
హ్మ్.
అలాంటివి వాళ్ళకి కొంచెము అలవాటయ్యే విధంగా అంటే ఆ టైంలో మ్యూజిక్‌తో పాటు లేదా ఎందుకు బ్రష్ చేయాలి అనే వీడియోస్ చాలా వస్తున్నాయి ఆన్‌లైన్‌లో.
హ్మ్.
సో, మన పిల్లలకి చెప్పినప్పుడు నువ్వు చెయ్యాల్సిందే ఇలా కాకుండా వాళ్ళకి ఫ్రెండ్లీ వేలో చెప్తూ, అలాంటి వీడియోస్ చూపిస్తూ, ఎందుకు మనం క్లీన్‌గా పెట్టాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలాంటివన్నీ వీడియోస్ చూయిస్తూ, లేదా అప్పుడప్పుడు పేరెంట్స్ గూడా వాళ్ళతో పాటు చేస్తూ ఉం ఉంటే పిల్లలు అది గమనించి ఆటోమేటిక్‌గా చేసుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఇంకొకటి అపోహ ప్రధానంగా రోజుకు ఒక్కసారి బ్రష్ చేస్తే చాలు, ఈ రెండోసారి కావాలని చేయమంటున్నారు, ఇటువంటి మాటలు కూడా మనకి వినిపిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మనం రెండు సార్లు చేయాలన్నా హైజీన్కి సంబంధించి ఒక్కసారి వాళ్ళు చేయగలిగితే సరిపోతుందా?
రెండు సార్లు చేయాలి సార్.
హ్మ్.
ఎందుకంటే మనకి డేలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటది. మీరు పొద్దున వాడే టూత్ పేస్ట్ మనకి ట్వెల్వ్ అవర్స్ వరకే పనిచేస్తుంది. అండ్ నైట్ టైమ్ బ్రష్ చేసుకోకపోతే గనక తిన్న ఫుడ్ పార్టికల్స్ అలానే ఉండిపోతాయి కాబట్టి నైట్ టైమ్ కూడా చేస్తే చాలా బావుంటుంది.
సో ఇవి మన సాధారణంగా వచ్చే దంత సమస్యలు. ఈ దంత సమస్యలు రాకుండా నివారించుకోవాలంటే డాక్టర్ గారు చెప్పినట్లు మొట్టమొదటి అంశం హైజీన్ మెయింటైన్ చేయడము, అంటే నోటి శుభ్రత కాపాడుకోవడము, దాన్ని పరిరక్షించుకోవడము, నోరు శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవడము, దంతాల మధ్య ఎటువంటి పదార్థాలు లేకుండా క్లీన్ చేసుకోవడము చాలా అవసరం. అది మనం చేసుకున్నంత కాలం సాధ్యమైనంత వరకు ఈ దంత సమస్యలకి దూరంగా ఉండొచ్చు. ఒకవేళ సమస్యలు వస్తే అదేదో వచ్చింది ఇంట్లో వైద్యం చేయకుండా నిపుణులైన డెంటిస్టును సంప్రదించి వాళ్ళ సూచనల మేరకు తగిన చికిత్స తీసుకుని ముందుకు వెళ్ళగలిగితే ఇబ్బంది వచ్చినా మనం దాన్ని పరిష్కార దిశగా తీసుకుని వెళ్ళవచ్చు, ఆ సమస్యని దూరం చేసుకోవచ్చు. ఇది మన నేటి జీవన సంజీవిని కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాం. రేపు మరొక ఎపిసోడ్తో కలుద్దాం. అంతవరకు PMC ప్రేక్షకులకు సెలవు.